హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈరోజు వీడియోలో మనం చూస్తున్న శారీస్ వచ్చి కాంచీపురం శారీస్ అండి, పట్టు శారీ కలెక్షను. కాంచీపురంలో మనకి ప్యూర్ అని చెప్పను, ప్యూర్ క్వాలిటీ వచ్చేసి చాలా ప్రైజెస్ ఉంటాయండి. మనకిది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనకి లైట్ వెయిట్లో వస్తాయి. మనం ఈ శారీస్ గురించి చెప్పాలి అంటే ఉప్పాడ శారీస్ వస్తాయి కదా మనకి, ఆ టెక్స్చర్ అయితే అనిపిస్తుంది, కానీ ఉప్పాడ కాదు, కాంచీపురం శారీసే. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బుటాస్ వస్తాయి, అంతా కూడా వీవింగ్, ప్రింట్ కాదు. ఇది వచ్చేసి మనకి బార్డరు. శారీ ఒక హాఫ్ మీటరే మనకి ఇలా లైన్స్ అయితే వచ్చాయి. శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇది వచ్చి టమాటో పింక్ ఉంటుంది కదా, ఆ కలర్కి మనకి చంద్రకాంత కలరు పళ్ళు, అలాగే బ్లౌజ్ టూ సైడ్స్ కూడా గోల్డెన్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి. వెయిట్ ఉంటుందేమో, గుచ్చుకుంటుంది అలాంటి ఆలోచన అయితే ఏం పెట్టుకోవసరం లేదు. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి ఇవి వచ్చేసి మిస్టేక్ శారీస్. ఎక్కడైనా చిన్నగా ఇలా డ్యామేజ్ అయితే ఉండొచ్చు. డ్యామేజ్ అయితే ఈ విధంగా వచ్చింది. అందుకనే మనకి ఇవి two thousand minimum fifteen to fifteen నుంచి స్టార్ట్ అవుతుంది రేంజ్ అనేది వీటిల్లో saris. Fifteen to two thousand two five వరకు ఉండే శారీ కలెక్షన్ అయితే ఉంది. ఎక్కడైనా చిన్న డ్యామేజ్ రావటం వల్ల మాత్రమే మనకి ఇంత ఆఫర్ ప్రైస్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి five ninety nine rupees, shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మనకి ఇది పింక్ కలర్ షేడ్ అనుకోవచ్చు. ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ వచ్చిందండి, సెల్ఫ్ వీవింగ్ ఉంది శారీ అంతా. మనకి వన్ గ్రామ్ పట్టు స్టైల్ వచ్చేస్తుంది శారీ. శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది మనకి saree colour, base colour. Blouse part వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, ఎందుకంటే ఆల్ ఓవర్ అంతా ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. మనకి కట్టు చెంగు వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. తర్వాత అంతా కూడా మనకి ఇలా వీవింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. శారీ లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ అయితే నేనైతే ఎక్కడా రాదనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళే తీసుకోండి. మనకి వచ్చేసి డ్యామేజెస్లో ఉన్నాయి. డ్యామేజెస్ అంటే చాలా పెద్దగా రావటం అలా ఏముండదు, ఒక చిన్న హోల్ ఎక్కడైనా ఉంటుంది అనుకునే తీసుకోండి. అందుకే ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఇదిగోండి ఇదే డ్యామేజ్ పై వైపున వచ్చింది. శారీగా యూజ్ అవుతుందండి, ఆలోచించే పని ఏమి లేదు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, చాలా ఫైన్గా ఉంది క్వాలిటీ అయితే. నేను సిక్స్ నైంటీ నైన్లో కూడా సేల్ చేయొచ్చు, కాకపోతే రేట్ అనేది కొంచెం లెస్ చేసే ఇచ్చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి five ninety nine rupees only. Shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ దగ్గర మాత్రం బార్గెనింగ్ చేయొద్దు, షిప్పింగ్ ఛార్జ్ కంపల్సరీ పే చేయాల్సి ఉంటుందండి. అది కూడా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లోనే ఇస్తున్నాను. ఈ శారీ అయితే చాలా బాగుంది. మనకి ఈ ప్రైస్కి అసలు ఈ క్వాలిటీ రానే రాదు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది బ్లౌజు. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. కట్టు చెంగు ప్లెయిన్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి డిజైన్ చాలా బాగుందండి. ఇది మనకి పట్టు చీరల్లో మనం టెన్ ట్వంటీ ఆ రేంజ్కి వెళ్ళినా కూడా ఈ డిజైన్ వస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. శారీ అయితే కలర్ కానీ కాంబినేషను పళ్ళు అన్నీ కూడా బాగున్నాయి. డ్యామేజ్ అయితే ఇదిగోండి మనకి బార్డర్లో ఎక్కడైనా కంపల్సరీ డ్యామేజ్ వస్తుంది అనుకునే తీసుకోండి. ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళే వీడియో అయితే విన్నాక పూర్తిగా నచ్చితేనే ఆర్డర్స్ అనేది ప్లే పెట్టుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మేము వినలేదండి డ్యామేజ్ శారీ పంపించారనే మాట అయితే వద్దు. నేను సేల్ చేసేది ఎక్కువ వరకు డ్యామేజ్ శారీసే ఉంటాయి. అలాగే ఫ్రెష్ మిక్స్లు, వ్యూ mistakes వస్తే రావచ్చు కంపల్సరీ. అలాంటి శారీసే సేల్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళే తీసుకోండి. మనకి ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలరు శారీ అయితే చాలా బాగుంది. మనకి టిష్యూ వచ్చేసింది. శారీస్ అయితే లిమిటెడ్గానే ఉన్నాయండి. ఒక టెన్ శారీసే ఉన్నాయి ప్రజెంట్. నేనైతే థర్టీ తెప్పించాను, కానీ ఒక సిస్టర్ వచ్చి హోల్సేల్ కోసం అనేసి తీసేసుకున్నారు టూ బండిల్స్. ఇవి మనకి రీస్టాక్ అయితే అవుతాయా లేదా అనేది కొంచెం డౌటే. ఇది బ్లౌజు. శారీ అయితే ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వచ్చేసింది. తర్వాత అంతా కూడా ఇంత హెవీగా ఉంటుందండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా బర్డ్స్ డిజైన్ వస్తుంది, పిక ప్యారెట్ డిజైన్. శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ ఉంది, ప్లెయిన్ అయితే కాదు, టిష్యూ కూడా. మరి మీకు వీవింగ్ అది నాకు కెమెరాకి క్యాప్చర్ అవుతుందా లేదా అనేది చూస్తున్నారు కదా. ఈ విధంగా బాక్సెస్ అయితే వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు కూడా ప్లెయిన్ కాదండి, పళ్ళులో కూడా మనకి ప్యారెట్స్ అయితే ఉన్నాయి గోల్డెన్ టిష్యూతో. ఇది మనం చూడటానికంటే కూడా వేర్ చేస్తే దూరం నుంచి చూసే వాళ్ళకి చాలా బాగా కనిపిస్తుందండి. ఈ ప్రైస్కి అయితే వచ్చే శారీ మాత్రం కాదు. నచ్చిన వాళ్ళే తీసుకోండి. Five ninety nine rupees shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది సెల్ఫ్ వీవింగ్. మనకి ఇది magenta colour sari. Sari base అయితే అది వైన్ అనుకోవచ్చు, మజంతా పింక్ అనుకోవచ్చు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి టిష్యూ వచ్చేస్తుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది. ఒక హాఫ్ మీటర్ వరకు మాత్రం ప్లెయిన్ ఉంటుంది. తర్వాత నుంచి శారీ అంతా కూడా ఇంత హెవీగా టిష్యూ అనేది వస్తుంది. ఇది నిలబడతాం కానీ అలా ఏమి ఉండదండి. నేను శారీ ఓపెన్ చేస్తున్నప్పుడే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. చాలా సాఫ్ట్గా ఉంది. మనకి కాంచీపురం శారీస్ అంటేనే ఒక ఇంత సాఫ్ట్ ఉంటాయి, ఉప్పాడ ఫీల్ అయితే వస్తుంది శారీ. చాలా సాఫ్ట్గా ఉంటుంది. నిలబడతాం కానీ బుట్టలాగా ఉండటం అలాంటిది ఏమి ఉండదండి. క్వాలిటీ లేని శారీ కాదు. శారీస్ అయితే క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయి. ప్రైస్ తక్కువ పెడుతున్నాను కదా అని చెప్పి క్వాలిటీ తక్కువ ఉంటుంది అనుకోవద్దు. నేను లెస్ మార్జిన్స్లో సేల్ చేస్తున్నాను అంతే. ఎందుకంటే మనది స్టార్టప్ ఛానల్, మన రేట్స్ అనేవి జెన్యూన్గా ఉన్నాయా లేదా అనేది మీరే ఆలోచించాలి. ఇవే శారీస్ బయట ఛానల్స్లో సెవెన్ నైంటీ నైన్ సేల్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఎవరిని తప్పనట్లేదు, నేను నేను ఇచ్చే ప్రైస్ ఇది. నాకు ఇంతవరకు మార్జిన్ అయితే చాలు. శారీ వచ్చేసి గ్రీన్ కలరు, నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చి మునియా బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా బుట్ట అయితే వస్తుంది. కింద వైపు వచ్చేసి బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇంత హెవీగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, డ్యామేజ్ అయితే పళ్ళుకు దగ్గరలో ఉంది, కొంచెం పైతానీ పళ్ళు వచ్చేసింది. శారీ లుక్ అయితే ఇది five ninety nine rupees price. Next ఇది కూడా చాలా బాగుందండి. కాకపోతే కొంచెం ఫినిషింగ్ అయితే లేదు. శారీ ఫినిషింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే కొంచెం మనకి దారాల్లా వచ్చేస్తున్నాయి థ్రెడ్స్. శారీ మాత్రం అసలు లుక్ చాలా బాగుందండి. మీకు వీడియోలో క్యాప్చర్ అవుతున్న దానికంటే కూడా బయట ఇంకా బాగుంది శారీ. మనకి లైట్ క్రీమ్ కలర్ వస్తుంది. క్రీమ్లో కూడా మనకి టిష్యూ అనేది గోల్డెన్ టిష్యూ మిక్స్ అయ్యింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం థ్రెడ్స్ అయితే కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుంది. ఫినిషింగ్ కొంచెం లేదనే అనుకోవాలి. నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇది సెల్ఫ్ ఎంబోజ్డ్, ఇంకొకటి బుటీ అండి, సిల్వర్ బుటీ వచ్చేసింది శారీ అంతా. మనం దీంట్లో వచ్చిన బ్లౌజ్ కాకుండా ఒక కాంట్రాస్ట్ మెరూన్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ మగ్గం వర్క్ వేసుకుని శారీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చి పళ్ళు part. Five ninety nine rupees price, shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. శారీలో డ్యామేజ్ అయితే లేదు. ఇది కొంచెం చూస్తున్నారు కదా, పళ్ళు అయితే కొంచెం ఈ విధంగా కట్ అయ్యి వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుంది. మనకి ఇది కృష్ణ బ్లూ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. సేమ్ మీ కెమెరాలో కనపడుతున్న కలరే ఉందండి శారీ అయితే. ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి వచ్చి బార్డర్ వస్తుంది. మనకి ఒక హాఫ్ మీటర్ మాత్రం ప్లెయిన్ వచ్చేస్తుంది సెల్ఫ్ ఎంబోజ్. నెక్స్ట్ అంతా కూడా మనకి ఇలా వీవింగ్, గోల్డెన్ వీవింగ్ ఇది. టూ సైడ్స్ బార్డర్స్ అనేది వచ్చేస్తాయి. శారీ మాత్రం చాలా బాగుందండి. ఈ ప్రైస్లో ఈ శారీస్ అంటే మీరు చెప్పే వరకు కూడా ప్రైస్ అయితే ఎవరికీ తెలియదు. శారీస్ అంత బాగున్నాయి, అంత క్వాలిటీ అయితే ఉంది. పళ్ళు వచ్చేసి ఇది టజిల్స్ ఉంటాయి పళ్ళుకి, విత్ టజిల్స్. చూస్తున్నారు కదా, అంతా కూడా వీవింగ్ అండి. శారీ నేను తీస్తున్న విధానాన్ని బట్టే దాని టెక్స్చర్ అర్థమవుతుంది. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. నిలబడుతుందా అలాంటివి అయితే అవసరమే ఆలో అసలు అడిగే అవసరం కూడా లేదు.
ఈ శారీ కూడా చాలా బాగుంది. మనకి లైట్ లావెండర్ కలరు, పళ్ళు వచ్చేసి ఇంత హెవీగా వస్తుంది. టోటల్ ఆల్ ఓవర్ శారీలో మనకి జిగ్జాగ్ ఉంది. అలాగే టూ సైడ్స్ బార్డర్స్, మొత్తం అంతా కూడా వీవింగ్ బుటీస్ వచ్చాయి. ఈ శారీలో డ్యామేజ్ అయితే లేదు, నాకు ఎక్కడా కనిపించలేదు. మరి ఒకవేళ ఉంది అనుకునే తీసుకోండి. డ్యామేజెస్ కూడా చాలా పెద్దగా రావటం అలా ఏం లేదండి, చాలా చిన్నగా హోల్ అయితే ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, మరి నాకైతే కనిపించలేదు. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ దగ్గర వచ్చేసింది ఇది డ్యామేజ్. మనం స్టిచ్ చేయించుకునేటప్పుడు అసలు మనకి తెలియని కూడా తెలియదు. బ్లౌజ్ ఇది మనకి ఇదైతే మష్రూమ్స్ కదా అని అంటున్నారు కదండి, ఆ క్వాలిటీ కొంచెం మిక్స్ అయిపోయినట్టు అనిపిస్తుంది. శారీ మాత్రం క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది orange colour, orange and brick red ఉంటుంది కదా, ఆ రెండిటి మధ్యలో ఉన్న కలర్ అయితే అనుకోవచ్చు. మనకి వీడియోలో కనిపిస్తున్న కలరే. ఎందుకు అంత కరెక్ట్గా చెప్తున్నానంటే మళ్ళీ మీరు ఆరెంజ్ కలర్ అన్నారు అని అయితే నన్ను అనొద్దు. కొంచెం కలర్స్ అయితే వేరియేషన్ ఉంటున్నాయండి, చెప్పడానికి కూడా రానట్టు వస్తున్నాయి ఈ మధ్య కలర్స్. శారీస్ శారీ ఉన్న కలర్ అది వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంది సేమ్. మనకి ఇది డ్యామేజ్ కాదు, థ్రెడ్ అయితే కొంచెం ఓకే, డ్యామేజ్ అయితే కాదండి ఇది. డ్యామేజ్ పళ్ళులో వచ్చింది, చూస్తున్నారు కదా, ఇది మనకి damage. Five ninety nine rupees price, shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది.